ఇదే ఫ్రెండ్స్ ఎగ్ కుల్ఫీ అంటే. చూద్దాం ఎట్లుందో టేస్ట్. ఫస్ట్ టైం తింటాను కదా, బరువు బరువు ఉంది. ఇవి రెండు గుడ్లైనా కానీ. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఎగ్ కుల్ఫీ చూపిద్దామని వచ్చిన ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో. ఇదేం థియేటరా? శివగంగ థియేటరా? ముక్తా కోనార్క్ థియేటర్. ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది కోనార్క్ థియేటర్. ఇక్కడ ఉన్నాం. ఇగో ఇక్కడ ఈడ చేస్తాడు ఎగ్ కుల్ఫీ. ఈ ఎల్లో కలర్ ఉంది కదా, ఈడ చేస్తారు. 30 రూపీస్ అట. ఎగ్గుతో చేస్తారు కుల్ఫీ. పోదాం, చూద్దాం, తిందాం, ఎట్లుందో చూద్దాం. ఓకేనా? అందరు నన్ను చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు చూస్తారు, ఏడుస్తారు ఏడుస్తారు, నవ్వుతారు నవ్వుతారు. మనకేంది పోమా. ఎగ్ కుల్ఫీ ఎంత వచ్చింది? ఎగ్ కుల్ఫీ
గూగుల్ పే 30 అన్న.
30. బాగుంటుందా టేస్ట్?
బాగుంది.
ఒకటి చూద్దాం. ఇది 50 అట.
50 రూపీస్.
తింటావా?
నాకు ఎగ్గుదొద్దు.
ఎగ్గుది కాదే, ఎగ్గుదే తినాలా. ఎగ్గుది అంటే ఎగ్గుదే తినాలి. తింటావా?
వద్దు నాకు.
తినాలి. ఇక్కడ ఏమంటారు, spring roll and egg kulfi. అక్కడ పక్క కనిపిస్తుంది కదా, దాంట్లోకి వెళ్ళి తీస్తాడు ఎగ్ కుల్ఫీ.
అరే చావు.
ఇదే ఫ్రెండ్స్ ఎగ్ కుల్ఫీ అంటే. చూద్దాం, మనకు కూడా ఇస్తాడు, తిందాం. తిన్న వల్లే టేస్ట్ ఎట్లుందో చెప్తా.
అందరేనా బస్?
ఇదే ఫ్రెండ్స్ ఎగ్ కుల్ఫీ అంటే. చూద్దాం ఎట్లుందో టేస్ట్. ఫస్ట్ టైం తింటాను కదా, బరువు బరువు ఉంది.
హ్మ్.
ఇవి రెండు గుడ్లైనా కానీ మంచిగానే ఉంది. ఉడకబెట్టినట్టున్నది. ఆమ్లెట్ ఉడకబెడితే రెండు మిక్స్ చేస్తే ఎట్లుంటే అట్లున్నది.
హుహు.
బాగానే ఉంది టేస్ట్.
ఏయ్!
అప్పటి నుంచి వీడియో చేయాలి నేను. తిను ఏ?
బాగుందా? నేను ఎగ్ కుల్ఫీ అంటే ఏమనుకున్నా తెలుసా? లోపల ఐస్ క్రీమ్ ఉంటుందేమో, పైన ఎగ్ ఉంటుందేమో అనుకున్నా.
ఎగ్ ఆమ్లెట్ చేస్తా అనుకున్నా.
అట్లనే అనుకున్నా నేను ఎగ్ కుల్ఫీ ఎగ్ కుల్ఫీ అంటే. కానీ మొత్తం ఎగ్గే ఉంది. ఏంటంటే కుల్ఫీ స్టిక్ పెడతారు కాబట్టి ఎగ్ కుల్ఫీ అయిపోయింది.
ఇది ఏమంటారే, ఉడకబెట్టినట్టున్నది. లోపటేమో ఉడకబెట్టినట్టున్నది, మీదనేమో ఆమ్లెట్ వేసినట్టున్నది. మంచిగానే ఉన్నది. ఆ పిల్లని చూపి.
ఇంకా stick, ice cream stick, kulfi ice cream stick. <laughs>
ఆహా.
అయిపోయింది.
ఇది ఆడ కనబడే మిషన్ ఉంది కదా, దానిలో రెండు గుడ్లు వేస్తే ఆ పుల్ల పెట్టుంచిండు కదా, ఆ పుల్ల బయటకు వస్తుంది, అయిపోతుంది. Egg kulfi, chicken egg kulfi, KFC egg kulfi, cheese fire egg kulfi, chicken egg kulfi cheese fire, KFC egg kulfi cheese fire, 30 50 50 50. ఇక స్ప్రింగ్ పొటాటో. ఇప్పుడు ఇవన్నీ వచ్చా చిన్న నీకు? అంతేనా?
ఆ?
వీళ్ళేనన్నా నంబర్ తీసుకో.
నీకు ఎట్లా అనిపించింది అది ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ నేను చూడడం, విచిత్రంగా అనిపించింది అది చూసేవరకు. నేనేమనుకున్నా అంటే కుల్ఫీ అంటే ఐస్ క్రీమ్ మధ్యలో కుల్ఫీ ఐస్ క్రీమ్ ఉంటుంది, పైన ఎగ్ ఉంటుంది అనుకున్నాను. కానీ అట్లా లేదు, అది మొత్తం ఎగ్గే.
ఇక్కడ రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక 5-6 రకాల కుల్ఫీలు ఉన్నాయి. చికెన్ కుల్ఫీ, చికెన్ సంబంధించిన కుల్ఫీలు ఎప్పుడంటే సాటర్డే సండే చేస్తారంట. ఇక మిగతా ఎగ్గుకు సంబంధించిన కుల్ఫీలు ఎప్పుడైనా ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ పిల్లాడు స్ప్రింగ్ పొటాటో అది కూడా చేస్తాడు.
Spring
మన కోనార్క్ థియేటర్ దగ్గరనే ఆపోజిట్లోనే, కోనార్క్ థియేటర్ ఆపోజిట్లో ఉంటుంది బాబుది. రండి, ఇక్కడికి వస్తే ఉంటుంది. ఈ కోనార్క్ థియేటర్ ఇక్కడ ఉంటుంది, ఆపోజిట్లో ఇట్లా ఉంటుంది. కానీ టేస్ట్ బాగాలే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే లోపల ఉడకబెట్టినట్టుంది, పైనుంచి మన ఆమ్లెట్ వేస్తే టేస్ట్ ఎట్లా వస్తుందో అట్లున్నది. లోపల టేస్ట్ తాకేసరికి ఉడకబెట్టినట్టు, పైన ఆమ్లెట్ లాగా మిక్స్డ్. 2 గుడ్లు వేసి ఇస్తాడు. ఎంతనే?
30 rupees.
30 rupees. 2 గుడ్లకు 30 రూపీస్. మీద ఏమంటారు ఆ చీజులు, ఏమంటారు మసాలాలు వేసిస్తాడు.
Masala, cream, sauce.
బాగుంది, తినొచ్చు. ఈ టైం కాదు ఫ్రెండ్స్, ఉడకబెట్టినట్టే ఉంటుంది కదా.
అట్లనే ఉంది.
Okay friends, egg kulfi business మీరు కూడా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఆ మిషన్ ప్రైస్ కూడా చాలా తక్కువ ధరలో వస్తుంది. ఏంటంటే మీరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాని కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. మీరు దానిలో వాడే పదార్థాలు కూడా తక్కువ ఉంటాయి. సింపుల్గా తయారు చేసే రెసిపీ అన్నట్టు ఇది ఎగ్ కుల్ఫీ అనేది. ఈ మిషన్ కావాలనుకుంటే మీకు ఒక వాట్సాప్ నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్లో కాంటాక్ట్ అయితే ఈ మిషన్ మీకు కొరియర్లో వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేసుకోర్రి. టైంపాస్ మెసేజ్లు, టైంపాస్ అదైతే చేయకూర్రి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా మీరు ఈ బిజినెస్లో ఎంట్రీ కావాలనుకుంటే చాలా తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టుకోవాలనుకునే బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. తక్కువ పెట్టుబడి, ఎంత తక్కువ అంటే అంత తక్కువ. జస్ట్ ఎగ్స్, ఆ మిషన్, ఆ కచప్స్ ఉంటే బస్ బిజినెస్ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ ఏంటంటే ఇది కొత్తది ఎగ్ కుల్ఫీ అనేది వినడానికైనా చాలామందికి ఇది కొత్త రెసిపీ. మీకు చాలా బాగుంటుంది. స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే హైదరాబాద్లో స్టార్ట్ అయింది. ఈ మిషన్ కావాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అయితే దాని గురించి డీటెయిల్స్ అండ్ దాని గురించి సంబంధించిన ఎట్లా చేయాలి, ఏమేమి చేయాలి అనేది ఒక వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. మంచి వీడియో, దీనికి సంబంధించినది వీడియో. ఆ మిషన్ ఎట్లుంటుంది, దాన్ని ఎట్లా వాడాలి, ఆ రెసిపీలు అంటే ఎగ్స్ తోటి అది ఎట్లా తయారు చేయాలి, అనేది మొత్తం డీటెయిల్గా వీడియో ఇంకో నెక్స్ట్ వీడియో పెడతాను. మీకు ఈ మిషన్ కావాలంటే మాత్రం ఈ వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? 8464869498, 8464869498 ఈ నెంబర్కు కాంటాక్ట్ అయితే మీరు ఈ మిషన్ కొరియర్లో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియోను ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోర్రి. తక్కువ పెట్టుబడితో మొదలయ్యే బిజినెస్ అంటే ఎగ్ కుల్ఫీ. ఓకేనా ఫ్రెండ్స్? అది టేస్ట్ బాగుంటుంది, తిన్నవాళ్ళు మంచిగా తినొచ్చు, హెల్త్కి కూడా మంచిది ఎగ్ కుల్ఫీ అనేది. ఓకేనా? మీరు కావాలనుకున్న వాళ్ళు 2 స్టేట్లకు కొరియర్ చేయబడును ఫ్రెండ్స్. 2 స్టేట్లకు, తెలంగాణ, ఆంధ్ర 2 స్టేట్లకు కొరియర్ చేయబడును. ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మీకు ఆ మిషన్ కావాలనుకున్న వాళ్ళు ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి దాని గురించి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోండి. టైంపాస్ కాల్స్, టైంపాస్ అది ఏమంటారు, టైంపాస్ మెసేజ్లు అయితే చేయకూడదు. ఏమంటారు, ఖచ్చితంగా మీరు బిజినెస్ పెట్టే ఉద్దేశం ఉందనుకుంటేనే మెసేజ్ వాట్సాప్. ఓకేనా ఫ్రెండ్స్? మరోసారి నెంబర్ చెప్తున్నాను, 8464869498. ఓకేనా? ఈ నెంబర్కు మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?